దేవుడైన మన పరలోక తండ్రి పరలోకములో రక్షణ ప్రణాళికను సమర్పించాడు. మనమందరం సంతోషంతో కేకలు వేశాము. మనము భూమి మీదకు వచ్చి ఒక భౌతిక శరీరాన్ని పొందుతాము. భూమి మీద ఉండగా దేవుని కుమారుడైన ప్రభువైన యేసు క్రీస్తును అనుసరించడం మనం నేర్చుకుంటాము. దేవుని సూచనలను అనుసరించి ప్రభువు భూమిని సృష్టించాడు. మొదటి దినమున ప్రభువు చీకటి నుండి వెలుగును వేరు చేశాడు. ఆయన వెలుగును పగలు అని, చీకటిని రాత్రి అని పిలిచాడు. రెండవ దినమున ఆయన ఆకాశంలో మేఘములను, భూమి మీద మహాసముద్రముల మధ్య నీటిని వేరు చేశాడు. మూడవ దినమున ప్రభువు గొప్ప మహాసముద్రములను మరియు ఆరిన నేలను ఏర్పాటు చేశాడు. ఆయన నీళ్లకు సముద్రము అని, ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు. ఆయన అందమైన పువ్వులు, పండ్ల చెట్లు మరియు మొక్కలతో నేలను అందముగా చేశాడు. నాలుగవ దినమున ఆయన పగటియందు ప్రకాశించుటకు సూర్యుడిని సృష్టించాడు. ఆయన అందమైన పువ్వులు, పండ్ల చెట్లు మరియు మొక్కలతో నేలను అందముగా చేశాడు. నాలుగవ దినమున ఆయన పగటియంతరువాత ఆయన రాత్రియందు ప్రకాశించుటకు చంద్రుడిని, నక్షత్రాలను సృష్టించాడు. ఐదవ దినమున ప్రభువు సముద్రములో చేపలను, ఆకాశంలో పక్షులను సృష్టించాడు. అభివృద్ధి పొంది విస్తరించమని ఆయన ప్రాణులను, నీళ్లను నింపుమని చేపలను దీవించాడు. ఆరవ దినమున దు ప్రకాశించుటకు సూర్యుడిని సృష్టించాడు. ఆయన భూమిపై కొన్ని నడిచేవి, కొన్ని ప్రాకే జంతువులను సృష్టించాడు. ఆరవ దినమున పరలోక తండ్రి మరియు ప్రభువు భూమి మీదకు వెళ్లారు. స్త్రీ పురుషులు దేవుని ప్రతిరూపంలో సృష్టించబడ్డారు. వారు ఒకరికొకరు సంరక్షించుకుని పిల్లల్ని కలిగి ఉండమని పరలోక తండ్రి వారితో చెప్పాడు. భూమిని, జంతువులను సంరక్షించుటకు కూడా స్త్రీ పురుషులకు బాధ్యత ఇవ్వబడింది. వారు సృష్టించిన ప్రతి దానితో పరలోక తండ్రి సంతోషించాడు. ఏడవ దినమున వారు తమ పని నుండి విశ్రాంతి తీసుకున్నారు. భూమి అందంగా ఉండి ప్రాణులతో నిండియున్నది.